హాయ్ అండి, అందరికీ దసరా శ్రీరామనవతులు శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు నుండి మొదటి రోజు అండి, మొదటి నుండి ఇంకా నవరాత్రులు కదా. ఇంకా చాలామంది ఉల్లిపాయ వెల్లుల్లి అయితే తినరు, అలాంటి వారి కోసం అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇంకా నేను ఇది గుజరాత్ స్పెషల్ డాల్ డోక్లా అండి, సింపుల్గా తయారు చేస్తున్నా. ఇంకా ఫుల్ వీడియో చూసేద్దాం. ఒక చిన్న కప్పుతో కందిపప్పు అయితే తీసుకున్నాను, ఒక కప్పు కందిపప్పు. ఇంకా కాస్త ముందుగా నానబెట్టడం కోసం ఇప్పుడు నేనైతే ముందే నానబెట్టేసుకున్నానండి. చూడండి, కడిగేసుకొని ఈ విధంగా నానబెట్టేసుకున్నాను. ఇక్కడ కుక్కర్లో అండి ఈ విధంగా అయితే నానబెట్టిన కందిపప్పును అయితే వేసుకున్నాను. ఇక్కడ ముందైతే కొంచెం నీరుతో నానబెట్టుకున్నాను కదా, ఇంకా అలాగే మళ్ళీ మరి కొంచెం నీరైతే వేసుకొని ఈ విధంగా సరిపడేలా కాస్త ఉప్పు అయితే ఒక స్పూన్ వేసుకుని, ఇంకా 1 లేదా 2 స్పూన్లు నూనె అయితే వేసుకుని ఈ స్పూన్తో ఈ విధంగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఏం లేదన్నా ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఒక బౌల్లో కాస్త గోధుమ పిండి ఒక చిన్న కప్పుతో, ఇంకా అలాగే అదే కప్పుతో ఇంకా శనగపిండి కూడా తీసుకున్నాను. ఇంకా కుక్కర్ విజిల్ అయితే 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మూడుది వచ్చింది. ఇంకైతే ఇక్కడ మసాలాలు అయితే ఈ విధంగా అన్నీ నేను ప్లేట్లో వేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ధనియాల పొడి, కారపొడి, జీలకర్ర పొడి, ఇంగువ, పసుపు, ఉప్పు, ఇంకా కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు అండి వాము అంటారు కదా, వేసుకున్నాను. వాము కూడా చివరిలో వేసుకుంటాను అది. ఇంకా ఇప్పుడైతే మసాలా నేను వేసుకుంటున్నాను. ఇంకా స్పూన్తో వేసిన వాము కూడాను చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలండి. ఇంకా కుక్కర్ అయితే బంద్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆఖరి విజిల్ కూడా వచ్చేసింది కాబట్టి. ఇంకా చూసారా, వాము కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, చేతిలో వేసి ఈ విధంగా నలుపుకొని పౌడర్స్లో మసాలా అన్నీ కలిసేట్టుగా అందులో కలిపేసుకుంటున్నాను. ఇంకా వీటికి సరిపడండి కాస్త 1 లేదా 2 స్పూన్లు నూనె అయితే వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి చేత్తో. ఈ విధంగా కలిపేసుకొని ఇంకా కొంచెం కొంచెం నీరు వేసుకొని కొంచెం పిండి అయితే తడుపుకోవాలండి. ఈ విధంగా సరిపడా నీరు అయితే వేసుకోవాలి. ఎక్కువగా పలచగా అయితే చేయకూడదు. కాస్త మనం గోధుమ పిండి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా కొంచెం మరి కాస్త టైట్గా అయితే చేయాలండి. ఇది ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మనం గోధుమ పిండి తడుపుకునేటట్టు ఇంకా ఆ విధంగా కాకుండా కాస్త నీరు కాస్త తగ్గించి ఇందులో కలుపుకోవాలి, ఎందుకంటే ఇక్కడ పతలా అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఇక్కడ శనగపిండి వేసుకున్నాం కదా, ఇంకా వేగంగా పతలా అయిపోద్ది. ఒకవేళ పతలా అయిపోయినా సరే కాస్త గోధుమ పిండి వేసుకొని ఇక్కడ పిండి అయితే తడుపుకోవచ్చు, పర్వాలేదు. ఇంకా ఈ విధంగా అయింది కదా, ఇక్కడ మూత అయితే పెట్టేసుకుని పక్కన పెట్టేసి ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను కదా. ఒక పావు గంట అయిన తర్వాత ఈ విధంగా అండి మొత్తం అంతా ఆవిరి బయటకు వచ్చిన తర్వాత ఇంకా నేను కుక్కర్ మూత అయితే తీసుకుంటున్నాను.
ఇంకా చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే బాగా ఉడికింది. ఎందుకంటే నేను కాస్త ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను కందిపప్పును అయితేను. ఇంకా బాగా నానకి ఇంకా నేను కుక్కర్ విజిల్స్ కూడా ఒక 3-4 విజిల్స్ అయితే వేసి ఇంకా ఉడికించుకున్నాను ఈ విధంగా. ఇంకా మెత్తగా ఉడికింది పప్పు. ఇంకైతే ఇందులో టమాటాలు ఒక 2 అండి, ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు కూడాను ఇవన్నీ కట్ చేసుకుని ఇందులో అయితే వేసుకున్నాను. ఇంకా సరిపడేలా నీరండి, నీరు వేసుకొని ఉడికించుకుందాం. ఇక్కడ ముందే అంటే మనం కుక్కర్లో మనం పప్పును ఉడికించుకున్నాం కదా, అప్పుడే టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి ఉడికించేసుకుంటే సరిపోద్ది. ఇంకా అంటే బాగా పేస్ట్ అయిపోద్ది అన్నట్టు నేను కాస్త ఉడికిన తర్వాత వేసుకున్నాను. ఇప్పుడైతే కాస్త మరి కొంచెం సరిపడేలా పసుపు, ఉప్పు అయితే కారం వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఉడికినట్టు ఈ విధంగా పొంగు అయితే వచ్చింది కదా, మరుగుతుంది. ఇంకైతే మంటను కాస్త లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడకనిద్దాం. ఈలోగా అయితే ఇక్కడ మనం పిండి ముద్దను తడుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మరొకసారి చేతితో బాగా నలుపుకుందాం అండి, కాస్త మెత్తగా వచ్చేటట్టుగా. ఇక్కడ పిండిని అయితే నేను కొంచెమే కలుపుకున్నానండి, ఇంకా సరిపడేలా. ఇంకా మనం చూసారు కదా, ఇక్కడ మనం పప్పు ఎంత పెట్టుకున్నామో దానికి తగ్గట్టు అండి. ఇక్కడ డోక్లా తయారు చేసుకోవడానికి కోసం ఇక్కడైతే నేను 2 భాగాలుగా పిండి ముద్దనైతే సెపరేట్ చేస్తాను. ఇక్కడ ఒక భాగము ముద్దనైతే ఈ విధంగా రోటీ మనం చేసుకుంటుంటాం కదా, ఆ విధంగా నేను గుండ్రంగా ఈ విధంగా పాముకుంటున్నాను. కాస్త ఇది మూట సైజులో అండి. ఇక్కడ పిండిని అయితే ఒత్తుకోవాలి ఈ విధంగా. బత్తలు అయితే అంత బాగోదు, ఇరిగిపోద్ది. కాబట్టి ఇక్కడ ఈ విధంగా అయితే ఈ మందంగా సరిపోతుంది. ఇప్పుడైతే కట్ చేసుకుందాం చాకుతో. గుజరాత్ స్పెషల్ అండి ఇంకా దాల్ డోక్లా ఈ విధంగా చాలా సింపుల్గా ఈ విధంగా తయారు చేసి మీకు చూపిస్తున్నాను. అయితే వీళ్ళైతే వాళ్ళు వెల్లుల్లి ఉల్లిపాయ అయితే వాళ్ళు వాడరండి. ఇందులో అయితే మీకు కావాలంటే ఇందులో వేసుకోవచ్చు. ఇంకా అందులో ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఇంకా చాలా వరకు వాళ్ళైతే వెల్లుల్లి ఉల్లిపాయనైతే తినరండి. ఇంకా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ విధంగా డాల్ డోక్లా చేసి చూపిస్తున్నాను. ఇంకా అలాగే ఇక్కడ డైమండ్ ఆకారం ఈ షేప్లో వస్తే సరిపోతుంది. దాన్ని కట్ చేసుకున్నాను చూడండి. ఇంకా ఇప్పుడు దాల్ అయితే ఉడికింది కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా ఉడకలేదు అని అనిపిస్తే ఒక కపంతో బాగా చిలికేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా బాగా ఉడికిందండి పప్పు. ఇంకా ఇది మనం కట్ చేసుకున్నాం కదా 2 భాగాలుగా, నేను రెండోది కూడా కట్ చేసేసుకున్నానండి. ఇంకా చూడండి అన్నీ ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇంకా ఇవైతే ఒక ఏం లేదన్నా ఒక 5-6 నిమిషాలు అయితే ఉడికిపోద్దండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే మిగిలింది కూడా డోక్లా కట్ చేసి వేసుకున్నానండి డాల్లో.
ఒక 5-6 నిమిషాల తర్వాత ఈ విధంగా అండి ఇంకా డోక్లా అయితే ఉడికిపోయింది డాల్లోన, చూసారు కదా. ఇంకా తెలియాలంటే కొంచెం ఒక స్పూన్తో ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే డోక్లాని చూడండి కట్ అయిపోయింది ఈజీగా. ఇప్పుడైతే ఉడికింది కదా. ఇంకా చివరిగా అండి పప్పు డోక్లా ఉడికిన తర్వాత చిన్న నిమ్మకాయ ఎంత సైజులో చింతపండు రసాన్ని అయితే కొంచెం నానబెట్టి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే కొంచెం ఒక చిన్న గోలికాయ అంత ఒక బెల్లం పెసరు కూడా వేసుకుని ఒక్క 2 నిమిషాలు ఇలా కలిపేసుకొని ఈలోగా మరుగుతుంది. ఇంకా నేనైతే పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నాను. ఇంకా నూనె కూడా వేడవుతుంది తాలింపు కోసం. చూసారు కదా మరుగుతుంది పక్కన. ఇక్కడైతే నేను ముందుగా ఒక స్పూను ఆవాలు అయితే వేసుకున్నాను. చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు 3-4, దాల్చిన చెక్క, లవంగాలు 4-5, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా అలాగే చిటికెడంత మెంతులు, ఇంకా కొంచెం ఒక అరించు వరకు అల్లాన్ని కూడా ముక్క ఈ విధంగా దంచి వేసుకున్నాను. ఇంకా అలాగే అంతా వేసుకున్న తర్వాత కాస్త కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలు అయితే వేసుకున్నాను. కాస్త లైట్గా ఒక నిమిషం పాటు వేగించిన తర్వాత ఇక్కడ కొంచెం వరకు అయితే కొంచెం ఒక పావు టీ స్పూన్ ఇంకా ఇంగువ అయితే వేసుకున్నాను. వేసుకొని కలిపేసుకుందాం మరో నిమిషం పాటు. ఇంకా అలా వేగిన తర్వాత ఇక్కడైతే చివరిలో అండి ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా సాంబార్ పొడి కాస్త ఒక స్పూన్ వరకు అయితే వేసుకుని కలిపేసుకొని ఇక్కడ చూడండి మరుగుతున్న డాల్ డోక్లాలో ఈ తాలింపును అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర అయితే కాస్త చిన్నగా కట్ చేసుకుంది కొంచెం అంతా వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూసారా నేను చివరిగా అండి ఇక్కడ నేనైతే మనం సాంబార్ పొడి వాడతాం కదా, ఫ్లేవర్ బాగుంటుంది కోసం నేనైతే కొంచెం హాఫ్ స్పూన్ వరకు అయితే ఇంకా సాంబార్ పొడి వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఎటువంటి వెల్లుల్లి ఉల్లిపాయ వేయకుండా ఈ విధంగా తయారు చేసుకున్నాను సింపుల్గా డాల్ డోక్లా. ఇంకా తాలింపు వేసినట్టే మూత అయితే పెట్టేసుకున్నాను. కొంచెంసేపటి తర్వాత డాల్ డోక్లాను ఒక ప్లేట్లో తీసుకున్నానండి.
ఇంకా.
ఇంకా ఈ విధంగా చూసారు కదా, ఇంకా చాలా సింపుల్గా డాల్ డోక్లాని ఎటువంటి వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా సింపుల్గా తయారు చేసుకున్నాను. ఇంకా మీకు నచ్చినట్లయితే ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే నవరాత్రులు వారాల టైంలోనూ చాలా వరకు అయితే కొంతమంది వెల్లుల్లి ఉల్లిపాయనైతే ఇష్టపడరండి. అలాంటి వారి కోసం ఈ విధంగా ఇంకా అందులోకి ప్రత్యేకంగా డాల్ డోక్లా అండి. ఇందులో అయితే పెద్దగా వెల్లుల్లి ఇవన్నీ వెయ్యరు. ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. నచ్చేవారైతే ఈ విధంగా తయారు చేసుకోవచ్చును. మనం ఉపవాసాల్లోనూ ఇంకా చాలా వరకు అయితే వెల్లుల్లి వాడరు కదా, ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా మంచిది కూడా. ఇంకా చాలా సింపుల్గా అండి ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఇంకైతే ఇది మనం రైస్లోకి రోటీలోకి ఏ విధంగా మనం తిన్నా సరే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇంకా చూసారు కదా, మరి కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే మీలో ఎవరైనా ఇంకా మొదటిసారిగా చూసినట్లయితే అండి ప్లీజ్ అండి అలా చూసి వదిలేకుండా చిన్న లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయగలరండి నా ఛానల్ని.
మరియు.
కామెంట్ సెక్షన్లో మీ సమాధానం అయితే ఖచ్చితంగా తెలపగలరు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దామండి నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.